రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మహేశ్వరం మండల కేంద్రంలోని తుమ్మలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి తుమ్మటి అండాలు కృష్ణ ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన. గ్రామంలో మాట్లాడుతూ బీజేపీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా తుమ్మటి అండాలు కృష్ణ నేను ఉన్నారంటూ ఎంతో మంది నాయకులను చూశాం. వ్యక్తిగత అభివృద్ధి మాత్రమే జరిగింది, గ్రామ అభివృద్ధి జరగలేదు అంటూ ఘాటుగా విమర్శలు చేస్తూ తుమ్మలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి తుమ్మటి అండాలు కృష్ణని గెలిపిస్తే పశువుల దవాఖానా ఏర్పాటుతో పాటు హై స్కూల్లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరిస్తాం. అలాగే గ్రామంలో బస్ స్టాప్ ఏర్పాటు చేస్తాం. అలాగే టాయిలెట్స్ నిర్మిస్తాం. తుమ్మలూరు గ్రామం నుండి తుమ్మలూరు గేట్ వరకు లైటింగ్ ఏర్పాటుతో పాటు శ్మశాన వాటికను ఏర్పాటు చేస్తాం. గ్రామానికి అభివృద్ధికి మా వంతు సహాయం చేస్తాం. అలాగే మహిళలకి స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలియజేయడం జరిగింది. ఇవన్నీ జరగాలంటే బీజేపీ బలపరిచిన తుమ్మటి అండాలు కృష్ణ సర్పంచ్ అభ్యర్థికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసినప్పుడే గ్రామాభివృద్ధి జరుగుతుందని గ్రామస్తులు అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఓటేసి గెలిపించండి.
సర్పంచ్ అభ్యర్థి.
సర్పంచ్ అభ్యర్థి.
మళ్ళీ తీసుకుందామా?
కాదు, మళ్ళీ క్లిప్ అయితే.
అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను ఈరోజు తుమ్మలూరు గ్రామంలో సర్పంచ్గా గెలిచిన తర్వాత విలేజ్ డెవలప్మెంట్ కానీ, ఇది రోడ్స్ కానీ, డ్రైనేజీ కానీ ప్రతి సమస్యను పరిష్కరిస్తానని మాటిస్తున్నాను. మరియు స్కూల్స్ చదువు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నారు. మరియు మన స్కూల్ గవర్నమెంట్ స్కూల్ గిట్ట మంచి డెవలప్ చేస్తానని, వాళ్ళకు ఉన్నత శిక్ష అందిస్తానని మాటిస్తున్నాను. మరియు వాటర్ సప్లై, వాటర్ నల్ల ఇంటింటి నల్ల కలెక్షన్స్ ఇట్లా ఎటువంటి సమస్య లేకుండా వారికి ముందుండి నేను చేపిస్తానని ఇట్లా చెప్తున్నాను.
రైట్.
పేద కుటుంబాలకు ఆర్థికంగా ఇట్లా నేను సహాయం చేస్తానని మాటిస్తున్నాను.
ఇక్కడ ఉంగరం గుర్తు ప్రచారం చేసి నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నా గుర్తు ఉంగరం గుర్తు పోటేసి గెలిపించండి అని ప్రార్థిస్తున్నాను. చెప్పండి.
అన్న, మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తు కేసి గెలిపించండి. మాట్లాడు.
ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత గవర్నమెంట్ స్కూలు విషయం కానీ అవన్నీ చెప్తూ వచ్చారు కదా.
అవును.
నేను కూడా కోరుకునేది ఏంటంటే ఏదో డబ్బులు ఇస్తే కోటలు ఇస్తే అది కాదు, కానీ మన ఊరి యొక్క అభివృద్ధి కోసము ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మేము ఓటేసి గెలిపిస్తామని నేను మాట ఇస్తున్నాను.
అవును,
ఇట్లా కలిపి.
ఏంటంటే సమస్యలు అంటే ఆ సమస్యలు చెప్పి సమస్యలు కూడా మనం పరిష్కరిస్తాం. ఇది కూడా వాళ్ళు అడిగినప్పుడు మనం పరిష్కరిస్తాం. ఎలక్షన్ సమయంలో మనం పరిష్కరిస్తాం.